నమస్తే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా శనిగ్రహం కర్మ ఫలదాత. మన కర్మల ఆధారంగానే శని ఫలితాలను ఇస్తాడు. ప్రస్తుతం శని వక్రగతిలో ప్రయాణిస్తుండటం వల్ల ఆరు నెలలు కష్టాలు పడవలసిన రాశి సింహ రాశి. సింహ రాశి వారికి ఈ ఆరు నెలలు కూడా చాలా ఒత్తిడి ఉంటుంది. కోపాన్ని బాగా తగ్గించుకోవాలి. శారీరక మానసిక ఆరోగ్యం క్షీణించే ప్రమాదముంది. కుటుంబ సభ్యుల సహకారం, పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. శని పూజలు, ధ్యానం చేయడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. లేదంటే ఈ ఆరు నెలలు సింహ రాశి వారు కష్టాలు పడవలసి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.